ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము దినవృత్తాంతముల గ్రంథము రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఉజ్జీయ యొక్క వర్ధిల్లత గూర్చి గతములో మనము ధ్యానము చేశాం. ఉజ్జీయ ఆత్మికముగాను ఆర్థికముగా గాను సైన్యము విషయములో పేరు ప్రఖ్యాతుల విషయములో ఎంతో ఉన్నత స్థితికి ఎదిగినవాడు. అయితే ఇప్పుడు అధో పాతాళమునకు దిగిపోవుచున్నాడు. కారణం, అతని మనసున గర్వించి చెడిపోయెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పది అధ్యాయము పన్నెండవ వచనములో తాను నిలుచున్నానని తలంచుకొను ప్రతివాడు పడకుండునట్లు జాగ్రత్త చూసుకునవలెనని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక దేవుని మూలముగా పుట్టిన ప్రతివాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే కొందరు విశ్వాసులు శరీర కార్యములకు లోబడుదురు, కొందరు ధనాశకు లోబడుదురు, కొందరు జీవపు డంబమునకు లోబడుదురు. గర్వము మానసికమైన రోగము. ఇది ఒక భయంకరమైన పాపమే. గర్వము మాటలలోను చూపులలోను చేష్టలలోనూ కనపడును. అది అందమును బట్టి, ఆస్తిని బట్టి, అంతస్తును బట్టి, అధికారమును బట్టి, జాతిని బట్టి, రంగును బట్టి, విద్యను బట్టి మనిషిని గర్వింపజేయును. గర్వము మొట్టమొదట అపవాదిలో పుట్టినది. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఐదవ వచనములో గర్వ హృదయులు యెహోవాకు హేయులని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాక కీర్తనల గ్రంథము నూట ఒకటవ కీర్తన ఐదవ వచనములో అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గలవారిని నేను సహింపనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టునని ప్రభువే సెలవిచ్చాడు. ప్రియమైన వారలారా, ఆలోచించుము. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. గర్వము ప్రవే గర్వముగా ప్రవే ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును.
ఇక్కడ ఉజ్జీవ గర్వించి చెడిపోయి ఉన్నాడు. గర్వము మనిషిని చెడగొట్టును. ఉదాహరణకు నెబుకద్నెజరు రాజు గర్వించి గడ్డి మేసినట్లుగా మనము చూడవచ్చు. అలాగనే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయబడినటువంటి మేలులకు తగినట్టుగా ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేముల వారి మీదికిని కోపము రాగా హిజ్కియా హృదయ గర్వం విడిచి తానును యెరూషలేము కాపురస్తులందరూ తమ్మును తాము తగ్గించుకొని హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదికి రాలేదని మనము లేఖనములలో చూడవచ్చు. ఉజ్జియా గర్వముతో హెచ్చించుకొని దేవుని మందిరంలోనికి పోయి ధూపము వేసి దేవుని శిక్షను పొందాడు. కనుక ప్రియులారా, గర్వము ఎంత చెడ్డది. కనుక నీవు వినయము, దీన మనస్సు కలిగి, తగ్గింపు కలిగి, విరిగి నలిగినటువంటి మనస్సు ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదములు మనము పొందుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.